హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి fourth day evening vlog అండి. ఈరోజు పిల్లలకు సంబంధించి అయితే ఒక పూజ జరుగుతుంది. అదేనండి Saraswati Puja. ఇవాళ పిల్లల బుక్స్ తీసుకొని వచ్చేసి బుక్స్ మీద Saraswati Puja చేస్తున్నారు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా కూర్చొని ఉన్నారు. అంటే వాళ్ళ పిల్లల బుక్స్ తీసుకొని వచ్చి వాళ్ళు రావడం కుదరలేనట్టుంది. వాళ్ళ బుక్స్ కూడా పెద్దవాళ్ళు తీసుకొని వచ్చుకొని పూజ చేస్తున్నారు. పూజ అయితే చాలా బాగా జరుగుతూ ఉందండి. ఇక్కడైతే చాలామంది కూడా మగవాళ్ళు అందరూ కూడా వచ్చున్నారు. ఎందుకంటే ఈ పూజ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే laddu velam pata అండి. దానికోసం అని చెప్పేసి ఎక్కువ మగవాళ్ళు వచ్చున్నారు. నేనైతే ఫస్ట్ టైం వేలం పాట అయితే చూడబోతున్నాను. ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదండి పాట. వేలం పాట పాడడం అంటే తెలుసు కానీ ఎప్పుడూ డైరెక్ట్గా చూడలేదు. అండ్ పాడేటప్పుడు వినడం కానీ ఇలా ఎప్పుడు చేయలేదు. ఆ వేలం పాట పాడేది కూడా ఒక కిక్కేనండి. అది డైరెక్ట్గా చూస్తుంటే చాలా తమాషాగా పాడే వాళ్ళకన్నా కూడా చూసే వాళ్ళకి ఇంకెక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అది ఎవరికి పోతుందో లడ్డు అని చెప్పేసి. పోయిన సంవత్సరం వినాయక చవితి లడ్డు వచ్చేసి మూడు వేలకు పోయిందంటండి పాట. ఆ మూడు వేలతోటైతే స్టార్ట్ చేశారు ఈ సంవత్సరం లడ్డు పాట. మూడు వేల నుంచి పదివేల ఏడు వందల వరకు పోయి ఆగిపోయింది. లాస్ట్కి ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఆంటీ అయితే లడ్డు పాట పాడుకున్నారు. లడ్డు పాట ఫినిష్ అయిన తర్వాత వినాయకుడికి ఆ సైడు ఈ సైడు ఉన్న చెరుకు గళ్ళు కూడా పాట పెట్టారండి. ఫస్ట్ చెరుకు గడ అయితే మేమే పాడాము. చెరుకు గడలకైతే నూట యాభై నుంచి స్టార్ట్ అయింది పాట. నూట యాభై నుంచి వచ్చేసి ఆరు వందల యాభై వరకు వచ్చి స్టాప్ అయిపోయింది. ఫస్ట్ చెరుకు గడ అయితే మేమే పాడుకున్నాము. మా వారికి లడ్డు పాట పాడాలని ఉన్నది. కాకపోతే లడ్డూకి ఐదు వేలు వరకు వెళ్దాము అనుకున్నారు. ఐదు వేలు దాటిపోయేసరికి వదిలేశారు. సరేలేండి, మనం అనుకున్నవన్నీ కూడా జరగవు కదా. ఆయన అనుగ్రహం లేనిదే మనకి ఆ లడ్డు కూడా రాదు. సరే, ఆ లడ్డు మిస్ అయింది కదా, ఇది చెరుకు గడైనా వచ్చిందని చెప్పి హ్యాపీ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. నెక్స్ట్ ఇంకొక చెరుకు ఉంది కదా, ఆ చెరుకు గడనైతే మా పక్క హౌస్ అక్కే అనురాధ అక్క అయితే పాడుకున్నారు. ఆ చెరుకు గడైతే వెయ్యిన్ని పది రూపాయలకి పోయింది పాట. ఫైనల్గా ఇలా జరిగిందండి మా నాలుగో రోజు వినాయక చవితి పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా నాలుగు రోజులైతే కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియోని ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫస్ట్ గడ విజేత.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.